చాలామందికి అయితే పెరుగు కానీ మజ్జిగ కానీ తినడం అంటే ఇష్టం ఉండదు. కానీ ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. పెళ్ళిళ్ళల్లో కూడా మనకి ఈ విధంగానే సర్వ్ చేస్తూ ఉంటారు, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే పెరుగును కాస్త జిలకొట్టుకొని కొద్దిగా వాటర్ వేసేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత స్టవ్ మీద అయితే ఒక చిన్న బాండీ పెట్టేసేసుకొని ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు 1 స్పూన్ 1 స్పూన్ వరకు వేసుకున్నాను. శనగపప్పు కూడా వేసుకుంటున్నాను. ఒక 2 మీడియం సైజు ఆనియన్స్, అలాగే ఒక ఇంచు వరకు అల్లము ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఒక 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసి హీట్ అయినాక ఆవాలు, జీలకర్ర వేసేసి చిటపటలాడిన తర్వాత ఉద్దిపప్పు, శనగపప్పు 1 స్పూన్ 1 స్పూన్ వరకు వేసుకున్నాను అనమాట. ఇవి కూడా వేసేసుకొని కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి కరివేపాకు, వట్టిమిరపకాయలు, కొంచెం జీడిపప్పు కూడా వేసుకుంటున్నాను. జీడిపప్పు అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి వీలైతే. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి అల్లం ముక్కలు, అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకొని కాస్త వేయించుకున్న తర్వాత ఎర్రగడ్డలు కూడా వేసేసుకుంటున్నాను. సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు కూడా వేసేసుకొని ఇవి ఎక్కువ వేగాల్సిన అయితే అవసరం లేదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. అక్కడక్కడ కచ్చాపచ్చాగా తగులుతూ ఉంటేనే పంటికి చాలా బాగుంటుంది. ఇది చల్లార్చుకున్న తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న పెరుగులోకి తగినంత ఉప్పు, కాల్ స్పూన్ వరకు పసుపు వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగా మనం చేసి పెట్టుకున్నటువంటి మిశ్రమాన్ని కూడా వేసేసేసి కలుపుకొని పైన కొంచెం కొత్తిమీర చల్లుకొని అన్నంలోకి తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. అయితే మీరు పెరుగును మాత్రం పులిసిపోకుండా ఉండేటటువంటి పెరుగు తీసుకోండి. కమ్మగా ఉండే పెరుగు అయితే అసలు ఇంకా అన్నం ఇంత బదులు ఇంత పెట్టేసేసుకొని తింటారు, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి.